మీ అందరికీ వందనాలు. ఈరోజు వాగ్దాన సందేశం యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడు అధ్యాయం మొదటి నుండి నాలుగు వచనాలు చదువుకుందాం. యెహోవా హస్తము నా మీదికి వచ్చెను, నేను ఆత్మవశుడై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండిన ఒక లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను అటు ఇటు నడిపించుండగా ఎముకలు అనేకములు లోయలో కనబడాను. నేను కేవలం అవి కేవలం ఎండిపోయినవి. ఆయన నరపుత్రుడు ఎండిపోయిన ఎముకలు బ్రతకగలవని నన్ను అడగ, ప్రభువా యెహోవా అది నీకే తెలియను నేనంటే. అందుకు ఆయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లనము, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుమని. ప్రభు అయిన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం ప్రవచనమెత్తి ఎండిపోయిన ఎముకలతో ఇట్లనము. ప్రభు సెలవిస్తున్నాడు యెహెజ్కేలు ప్రవక్త, నువ్వు ప్రవచనమెత్తు. నువ్వు ఏ సమస్యలో ఉన్నావో ప్రవచనమెత్తి మాట్లాడే సమస్య నుండి విడుదల పొందుతావు. అప్పు సమస్యలో ఉన్నావా? ప్రవచనమెత్తి మాట్లాడిన అప్పులు తొలగిపోతాయి. ఇదిగో రోగముతో ఉన్నావా? ప్రవచనమెత్తి మాట్లాడి రోగం పోతుంది. ఏ సమస్యలో ఉన్నా ఇరుకులో విశాలత కలగచేసే దేవుడు, లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చేయగల శక్తిమంతుడు ప్రభువైన యేసుక్రీస్తు ఈరోజు నీ జీవితంలో అద్భుతం చేస్తున్నాడు. ప్రవచనమెత్తి మాట్లాడు, ఆత్మవశులు కండి, పరిశుద్ధాత్మ పొందుకొని దేవుని మాట చొప్పున మీరు చేయండి, పరిచర్య ఆశీర్వదించబడతాను. దేవుని మాట చొప్పున జీవించండి, మీ అప్పులు బాధలు రోగాలు తొలగిపోతాయి. ప్రవచనెత్తి మాట్లాడు, దేవుడు కార్యం జరిగిస్తుంది. ప్రభువైన యేసుక్రీస్తు మాటలు దీవించను గాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించండి. మీ ప్రతి బిడ్డను సబ్స్క్రైబ్ చేసిన బిడ్డ ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. ప్రైజ్ the lord. చేయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కావాల్సిన మా cell number double nine four eight nine three zero three two. Praise the Lord. God bless you.